మరి సన్మాన గ్రహీత శాల్వా పూలమాలతో సన్మానిస్తున్నారు. ధన్యవాదాలు సార్. శాల్వా పూలమాలతో సన్మానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు తల్లి, అమ్మా గట్టిగా చప్పట్లు అన్న. అదేవిధంగా
ఇది నేను ఎమ్మిగనూరులో లేట్ కాకుండా, ఆలస్యం కాకుండా మీకు పని కల్పించే కార్యక్రమాల్లో ముందు చేయబోయే కార్యక్రమం. రెండు, ఇంకా స్థలాలు నేను ఆ రోజు చెప్పి వారికి అనుంగానుచుడుగా ఎమ్మిగనూరుకి ఇక్కడికి వచ్చి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు మీ అందరి చేత కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ వయసులో పెద్దవారైనటువంటి వీరందరూ కూడా ఆ రోజు మా తండ్రి గారిని ఓట్లు వేసి కాపాడుకొని 5 సార్లు ఎమ్మిగనూరు శాసనసభ్యుడిగా, మంత్రిగా తిరుగులేని అభివృద్ధిని చేసే విధంగా నిజమైన మాచాని సోమప్ప గారి వారసుడుగా ఎమ్మిగనూరు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వారి రాజకీయ ప్రస్థానం కొనసాగించడం జరిగింది. చేనేత దినోత్సవం రోజున ఈ విషయాలన్నీ నేను ఎందుకు చెబుతున్నానంటే, ఈ చేనేత దినోత్సవం రోజున ఇప్పుడు చాలా మంది పెద్దలు మాట్లాడుతూ అనేక విషయాలు చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన చేనేత కళాకారుల యొక్క జీవితాలు ఎట్లా ఉన్నాయి, ఆ రోజు చేనేత కళాకారుడు యొక్క గౌరవం, ఆ రోజు ఉన్నటువంటి చేనేత కళాకారుడు యొక్క నైపుణ్యాన్ని గుర్తించి ఆర్థికంగా ఏ రకంగా మనం బలంగా ఉన్నాం, మరి ఈ రోజు వచ్చే పరిస్థితి చూస్తే ఏ రకమైన స్థితిలో, ఇప్పుడే నర్సప్ప చాలా చక్కగా చెప్పాడు విషయాలన్నీ, ఎటువంటి పరిస్థితిని. నేను మళ్ళీ రాజకీయానికి వచ్చినప్పుడు ఇదే చోట ఇదే గడ్డ మీద మీ ముందర నిలబడి చాలా మంది, కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. ఎలక్షన్ల ముందు నాకు సీటు వచ్చిన తర్వాత సీటు వస్తుందో రాదో అన్నప్పుడు కూడా, సీటు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ నుంచి మాట్లాడినప్పుడు అనేక మంది మన కులం కావచ్చు, ఇంకొక పేరు కావచ్చు, అదే రకంగా డబ్బు కావచ్చు, ఎన్ని రకాలుగా ఎర్ర చూపినా కూడా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని, తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారు గుండెల్లో పెట్టుకుని తిరుగులేని మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ పాదాభివందనం తెలియ.
మీరు ఏదైతే మగ్గం మీద మీ కష్టంతో మీ కళతోటి మీరు నేసిన తర్వాత ఈ రేటుకు తగ్గట్టు వాళ్ళకు కూడా రేటు తగ్గడం లేదు. ప్లస్ రెండోది మీకు కూడా గిట్టుబాటు కావడం లేదు. ఎవరు బాగుపడుతున్నారంటే మీ కళతోటి మీరు చీరలు గీరలు బ్రహ్మాండంగా నేసిన తర్వాత మార్కెట్లో వేరే పేర్లు పెట్టుకొని వాళ్ళ బ్రాండ్లు పెట్టుకొని 50,000కు, 40,000కు, 60,000కు వాళ్ళు అమ్ముకుంటున్నారు. మనకు మాత్రం ఇచ్చేది ఎంత? 5,000, 4,000, 3,000 కదా. ఇప్పుడు దానికి పరిష్కార మార్గం నేను మొట్టమొదటిగా నేను మీకు చెప్పింది ఏమంటే, ఈరోజు మాట్లాడినప్పుడు శాశ్వత పరిష్కారం జరిగే లోపల ఇప్పుడు మనం చేసుకోవాల్సింది, నేను చాలా మంది నేను ఈ రోజే మొదలు పెడుతున్నాం. చేనేత కళాకారులు మీ అందరికి ఇప్పుడే నరసప్ప చెప్పాడు, కులాలు, పార్టీలు, రాజకీయాలు కాదు. ఎవరికైతే మగ్గం ఉందో వాళ్ళందరికీ కార్డులు ఇవ్వాల. ఆ కార్డులు ఇచ్చిన తర్వాత ఏమవుతుంది? చేనేత కార్డులు ప్రతి ఒక్క పథకానికి, ప్రతి ఒక్క కార్యక్రమానికి మీరు చేనేత కళాకారులు అర్హులవుతారు. ఆ కార్డులు మీకు ఇయ్యనప్పుడు ఏ పథకం వచ్చినా, ఏ పేరు పెట్టినా మీకు మాత్రం అవి చేరవు మీ చేతికి. దానికోసమే ఈరోజే కొత్త కార్డులు నా చేతుల మీదుగా 100 మందికి ఇవ్వబోతున్నాం ఇక్కడ నుంచి అని చెప్పి తెలియజేస్తున్నా. ఇది మొదలు. దాంట్లో ఒక ట్రయల్ రన్ కింద ఈ సిరికల్చర్ పంట ఒక 5 ఎకరాల్లో వేసి ఈ భూమిలో ఎందుకు సరిపోవడం లేదు, ఎందుకు రావడం లేదని చెప్పి పరీక్ష చేయమని చెప్పిన దానికి సంబంధించిన శాస్త్రవేత్తలు నిన్న మొన్ననే మాట్లాడితే ఇక్కడ ఆ పంటను వేసి చూస్తున్నారు. ఇది నేను చెప్పేది చాలా దూరం మీకు.